అమరావతమ్మ, నాకు పనికి టైం అయింది. మా నాగరత్నమ్మ తొందరగా రమ్మన్నారు, నేను పోయేస్తానమ్మా. నువ్వేమన్నా తినమ్మా, తినుకోకుండా ఉండద్దు. సాయంకాలం నేను వచ్చిన తర్వాత మంజులమ్మ వాళ్ళమ్మతో మాట్లాడదామమ్మా, సరేనా?
సరే అక్క, నువ్వు జాగ్రత్తగా పోయేసిరా అక్క.
ఈ విధంగా తన చెల్లికి ఎంతో ప్రేమతో అన్ని జాగ్రత్తలు చెప్పి పనికి బయలుదేరారు. నాగరత్నం ఇంట్లో తొందరగా పని ముగించుకొని సాయంత్రం ఇంటికి చేరుకున్నారనమాట. అక్కా చెల్లెళ్ళిద్దరూ కలిసి మంజులమ్మ వాళ్ళ అమ్మ కోసం ఎదురు చూస్తున్నారు, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని.
అక్క, శారదక్క కూడా వస్తుంది అక్క. శారదక్క రా.
ఏమ్మా అమరావతమ్మా, ఇద్దరు కలిసి ఇక్కడ కూర్చున్నారు?
శారదమ్మ రమ్మ, కూర్చుందువు. ఏమి లేదు శారదమ్మ, నిన్న మంజులమ్మ వాళ్ళమ్మ కనబడిందంట కదా, ఆమె ఈ రోజు కూడా వస్తానంది. ఆమె కోసం మేము ముఖ్యమైన విషయం మాట్లాడాలని ఇద్దరు కూర్చున్నామమ్మ.
సరే అమ్మా, మీరు మాట్లాడుకొని ఉండండి, నాకు పని ఉన్నది, నేను బయలుదేరుతున్నాను.
సరే అమ్మా, మీరు బయలుదేరండి అమ్మా.
సరే మా బయలుదేరండి.
అప్పటికే బాగా పొద్దుపోతా ఉంది. మంజులమ్మ వాళ్ళ అమ్మగారు ఎందుకో రాలేదు. కాసేపు వీళ్ళు కూడా ఎదురు చూసి బయలుదేరేశారు.
సరే అక్క, ముబ్బైంది, బయలుదేరదాము. ఆమె రాలేదు, రేపు మాట్లాడదాము.
ఆ, సరే చెల్లి పోదాంలే అమ్మా.
మంజులమ్మ వాళ్ళ అమ్మ రాక కోసము అక్క చెల్లెళ్ళిద్దరూ కాసేపు ఎదురు చూశారు. కాకపోతే ఆమె రాకపోవడం వల్ల ఇంటి దారి పెట్టారనమాట. మంజులమ్మ వాళ్ళ అమ్మ ఎందుకు రాలేదు, అమరావతమ్మ మంజులమ్మ వాళ్ళ అమ్మతోనే ఏం మాట్లాడాలనుకుంటుంది, అదేవిధంగా తను ఏం పని మొదలు పెట్టాలనుకుంటుంది, ఇవన్నీ కూడా తర్వాయి భాగంలో మీ ముందుకు తీసుకొస్తానండి. ఇది ఈ పూట మన చిన్ని వీడియో వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో కనుక నచ్చినట్లయితే.
లైక్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.